Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మూడు అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్ట్ ఇవ్వకుంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏపీలో రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మూడు అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు ప్రస్తుతం ఏంటంటే కనుక కొత్త రేషన్ కార్డ్స్కు సంబంధించి అనమాట. అంటే మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ని అయితే ఇంతవరకు జారీ చేయలేదన్నమాట. ఈ కొత్త రేషన్ కార్డ్స్ కూడా గత నెలలోనే మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. మనకి సంక్రాంతి కానుక అయితే కనుక కొత్త రేషన్ కార్డ్స్ అందిస్తామని కూడా అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ ఏంటంటే కనుక ఆ ప్రాసెస్ అనేది అయితే కనుక కొద్దిగా లేట్ అయితే అవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి ఈ నెలలో అంటే ఈ జనవరి నెలలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే చేయబోతున్నారు. అదేవిధంగా మనకు రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అంటే మనకేంటంటే కనుక రేషన్ కార్డులు ఎవరన్నా యాడ్ అవ్వాలన్నా, డిలీట్ చేయాలన్నా, స్ప్లిట్ అవ్వాలన్నా, అంటే ఎవరన్నా చేంజ్ అవుతూ ఉంటారు కదా రేషన్ కార్డు నుంచి, అట్లాంటి ఫీచర్స్ అన్నీ అయితే కనుక అందుబాటులోకి అయితే తీసుకొని రావడం జరుగుతుంది. ఇక కొత్త రేషన్ కార్డ్స్ కూడా అయితే ప్రింట్ చేసి మనకి సంక్రాంతికి అయితే కనుక ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అదేవిధంగా ఏంటంటే రేషన్ కార్డులో కూడా మనకి లోగో అందు చేంజ్ చేయడం జరుగుతుంది. పాత సీఎంల ఫోటోలు కానీ వాళ్ళ పేర్లు ఉంటాయి కదా, అట్లాంటివన్నీ తీసేసేసి కొత్త సీఎం పేరు అవి అయితే కనుక అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఇక అలాగే మనకి ఈ నెలలోనే ఈ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ అయితే రానుంది. మోస్ట్లీ మనకు సంక్రాంతి కల్లా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అఫీషియల్ అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే రేషన్ పంపిణీకి సంబంధించి కూడా చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్లో ఏంటంటే కనుక సంక్రాంతి కానుకగా రేషన్ పంపిణీ చేస్తారని అయితే చెప్తున్నారనమాట. అంటే మనకు కూటమి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట ఇదివరకు ఏంటంటే కనుక సో పండుగల కానుకలను పంపిణీ చేస్తామని అయితే చెప్పారనమాట రేషన్లో. అంటే మనకు ఈ యొక్క రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక, అలాగే మనకు క్రిస్మస్ కానుక, ఇట్లా పండుగల కానుకలు అనేది రేషన్లో అయితే పంపిణీ చేస్తామని అయితే చెప్పారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఈ సంక్రాంతికి మనకు బెల్లము, నెయ్యి, ఉప్పు, శనగలు, ఆయిలు, పసుపు, గోధుమలు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో నార్మల్ రేషన్లో కాకుండా ఇవి కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా దీనికి సంబంధించి కూడా అఫీషియల్ అప్డేట్ అయితే కనుక రావాల్సి ఉంది. ఇది రేషన్ కార్డులకు సంబంధించి అనమాట. ఇక తర్వాత చూసుకుంటే రెండోది ముఖ్యంగా మనకు పెన్షన్స్కి సంబంధించి అనమాట. సో ఏపీలో మనకు పెన్షన్స్ అయితే ఇదివరకు పెంపు చేయడం జరిగిందనమాట. సో నాలుగు వేల రూపాయల పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఇక పెన్షన్స్కి సంబంధించి కొత్త పెన్షన్స్ కూడా అయితే కనుక మనకు దానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలు అయితే విడుదల చేయవలసి ఉంది. సో పెన్షన్ సంబంధించి ఏంటంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తామని అయితే చెప్పారు. ఈ జనవరి నెలలో అయితే కనుక ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి విధి విధానాలు విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే కనుక మనకు పెన్షన్స్ అనేది మనకు ఒక నెల తీసుకోకపోతే మీరు రెండో నెలలో తీసుకోవచ్చు, రెండో నెలలో తీసుకోకపోతే మూడో నెలలో తీసుకోవచ్చు. అట్లా మూడు నెలలకు సంబంధించి ఒకేసారి పెన్షన్ తీసుకోవచ్చు. అప్పటికి మీరు పెన్షన్ అనేది తీసుకోకపోతే కనుక సో మీ పెన్షన్ అనేది అయితే రద్దు చేస్తారు. తర్వాత తగిన కారణాలు అనేది మీరు చెప్పి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే తిరిగి మళ్ళీ మీకు పెన్షన్స్ అయితే అందిస్తారనమాట. అది పెన్షన్స్కి సంబంధించి. అలాగే ఏంటంటే కనుక మనకు పెన్షన్స్లో స్పాంజ్ కేటగిరీని అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. ఈ స్పాంజ్ కేటగిరీ ప్రకారం ఏంటంటే కనుక పెన్షన్ తీసుకుంటున్న వ్యక్తి చనిపోతే అతని భార్యకు వచ్చే నెల నుంచి అయితే కనుక పెన్షన్ అందజేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక కొత్త పెన్షన్లు కూడా ఏంటంటే కనుక మనకు ఈ నెలలోనే విధి విధానాలు అర్హతలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ప్రతి ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు అయితే కనుక శాంక్షన్ చేస్తామని అయితే చెప్తున్నారు. మోస్ట్లీ మనకు కొత్త రేషన్ కార్డ్స్, కొత్త పెన్షన్ కార్డ్స్ ఈ నెలలోనే మనకు దానికి సంబంధించిన గైడ్ లైన్స్, విధి విధానాలు, అర్హతలు విడుదల చేసి అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది మనకు ఈ యొక్క పెన్షన్స్కు సంబంధించి. ఇక తర్వాత చూసుకుంటే ఏపీలో ముఖ్యంగా మహిళలకు అనమాట. సో మహిళలకు ఏంటంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదిహేను వందల రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే S C, S T, B C, minority, O C, B C అన్ని కులాలకు చెందిన మహిళలకైతే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకు ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల చొప్పున మూడేళ్ళకు కలుపుకొని మనకు పద్దెనిమిది వేల రూపాయల వరకు జమ చేస్తామని అయితే చెప్పారు. ఇది వరకు మనకు వైఎస్ఆర్ చేయూత, కాపు నేస్తము, ఈబీసీ నేస్తం పథకాలు ఉండేవి కదా, వాటి ప్లేస్లో ఈ పథకాన్ని అయితే కనుక తీసుకొని రావడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ కేటాయింపు అయితే చూపించారనమాట. మూడు వేల మూడు వందల నలభై కోట్లు అయితే ఈ పథకానికి ఖర్చు అవుతుందని చెప్పి, మరి ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారనేది అయితే ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఈ సంక్రాంతిలోపు దీనికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో మొదటగా మనకి పథకాన్ని ప్రారంభించే అవకాశం కూడా అయితే ఉంది మిగిలిన పథకాలతో పోలిస్తే. కాబట్టి సో మనకు త్వరలోనే ఈ పథకానికి సంబంధించి విధి విధానాల గైడ్లైన్స్ కూడా విడుదలైతే కానున్నాయి. ఇదన్నమాట లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.